ఆయురారోగ్య పుత్రాద సంపదలన్నీ కలుగజేసడి కార్యకర్త నీవే. చదువులచ్చగ నేర్పి సభలో గరిష్టాధికారముందించడి కనుడ నీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చడు నట్టి పేరు రప్పించడి పెదవీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించడు మూర్తి నీవే. అవనిలో మానవుల కన్ని ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి బాడ నీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. చిత్తశుద్ధిక నీకు సేవ చేసెదగాని పొడమిలో జనుల మెప్పులకు కాదు. జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు కాదు. ముక్తి కోసము నేను మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబు కాదు. నిన్ను పొగడగ విద్య నేర్చితినే కాని కుట్టి నిండెడు కూటి కొరకు కాదు. పారమార్థికమునకునే పాటుబడితే కీర్తికి నబేట పడలేదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.